అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ఇటీవల ఎక్కువగా వైసీపీకి వార్నింగ్లు ఇస్తున్నారు. ప్రతిరోజు, ఆయన ఏ మీటింగ్లో పాల్గొంటున్నా, పార్టీ పరమైన మీటింగ్ కావచ్చు, ప్రభుత్వపరమైన మీటింగ్ కావచ్చు, రాజోల్లో కానీ, పిఠాపురంలో కానీ, అండ్ నిన్న పదవీ బాధ్యత అనే మీటింగ్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి వార్నింగ్, చాలా సీరియస్ వార్నింగ్లు ఇస్తున్నారు. బెదిరించొద్దు, బెదిరింపులకు భయపడము అని చెప్పి, మీరు బెదిరిస్తే మేము మీ తాట తీస్తామని చెప్తున్నారు. నిన్న కాదు, మొన్నేమో యోగి తరహా ట్రీట్మెంట్ తీసుకురావాలి వైసీపీ వాళ్ళ కోసం, మేము సహనంతో ఉంటున్నాము, వన్స్ మేము సహనం హద్దు దాటేస్తే మేము కూడా మీకంటే ఎక్కువ చేయగలం అనేటట్టు వార్నింగ్ ఇచ్చారు. అలా ఈ మధ్య తరచూ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వార్నింగ్ ఇస్తున్నారంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, వైసీపీ వాళ్ళు హద్దు దాటుతున్నారు, ఫేక్ ప్రచారాలు ఎక్కువగా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గం పిఠాపురంలో ఈ కుల విద్వేషాలకు సంబంధించి సున్నితమైన అంశాలని పదే పదే కెలుకుతున్నారు, కులాలను రెచ్చగొడుతున్నారు, కులాల మధ్య గొడవలు అయ్యేలాగా చేస్తున్నారు. యాక్చువల్లీ చాలా సెన్సిటివ్ ఇష్యూ, సెన్సిటివ్ ఇష్యూని సెన్సిటివ్గా డీల్ చేయాలి. ఓకే, అక్కడ తప్పు జరిగితే, పార్టీ పరంగా తప్పు జరిగితే, పోలీసుల పరంగా విచారణలో తప్పు ఉంటే చట్టబద్ధంగా అడగాలి. అలా కాకుండా ఆ పిల్లల్ని రెచ్చగొట్టేలాగా, ఆ కులాలను రెచ్చగొట్టేలాగా మాట్లాడడం అండ్ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా తీసుకున్నారు. అది ఒకటో అంశం. రెండు, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మొన్న వాళ్ళు విచ్చలవిడిగా చాలా దారుణంగా వ్యవహరించారు. ఆ మేకపోతు తల నరకడం కానీ, వైసీపీ ఇది ఫ్లెక్సీల్లో వార్నింగ్లు ఇవ్వడం కానీ ఎక్కువ అవుతున్నాయి. అంటే వాళ్ళ సోషల్ మీడియా కంట్రోల్లో ఉండట్లేదు, వాళ్ళ నాయకులు గ్రౌండ్ లెవెల్లో నాయకులు కంట్రోల్లో ఉండట్లేదు, రెచ్చగొట్టుడు ధోరణి వదలట్లేదు, బెదిరింపు ధోరణి వదలట్లేదు. ఇంకా 3.5 ఏళ్ళు ఉంది 2029లో ఎన్నికలకు, ఇంకా 3.5 ఏళ్ళు ఉంది. ఇంకా 3.5 ఏళ్ళు ఉండగా ఇప్పుడు నుంచే బెదిరిస్తున్నారంటే వీళ్ళు ఇంకో 1 year 1.5 year అయ్యాక వీళ్ళని అసలు ఆపగలమా? ఆపలేం కదా. సో అందుకే పవన్ కళ్యాణ్ గారు అన్ని రకాలుగా ఆలోచించి వైసీపీ క్యాడర్కు ఒక వార్నింగ్ ఇస్తూనే కూటమి వాళ్ళకు ఒక భరోసా, వాళ్ళు అలా చేస్తే నిజంగా యోగి తరహా ట్రీట్మెంట్ కావాలనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు నాడు కొంతమంది వైసీపీ నాయకులు చేస్తున్న అతి చూస్తే, ఆ అనంతపురం జిల్లాలో తనకల్లు మండలంలో ఒక గర్భిణిని కాలుతో తన్నారు, బాణాసంచా కాల్చొద్దని చెప్పినందుకు. ద్వారకా తిరుమలలోనేమో ఓపెన్గా ఒక ఫ్లెక్సీ పెట్టారు. అండ్ ఇంకో చోట ఎక్కడ అనంతపురం జిల్లాలోనే ఇంకెక్కడెక్కడో మేకపోతులు పొట్టేళ్ళు నరికారు బహిరంగంగా, రక్తాభిషేకం చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇవన్నీ కూడా అరాచకానికి నిదర్శనాలు. ఇటువంటి వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు వార్నింగులు కాదు, నిజంగా ఉతికి ఆరేసేయాలి. యోగి తరహా ట్రీట్మెంట్ కావాలనే అనిపిస్తోంది. వైసీపీ వాళ్ళు ఇలా వ్యవహరించడం చూస్తుంటే మాత్రం యోగి తరహా ట్రీట్మెంట్ కంపల్సరీ వీళ్ళకి, అలా ఉంటేనే లొంగుతారేమో అనిపిస్తోంది.
చంద్రబాబు గారు అయితే చేయరు. చంద్రబాబు గారు కాస్త నాంచుడు అండ్ బేసిక్గా భయస్తుడు ఆయన. అంటే ఎందుకులే అలా చేయడం అని వదిలేసే టైపు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, అండ్ లోకేష్ గారు అలా కాదు. లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని ఒక రకంగా చంద్రబాబు గారు చాలా కూల్ చేస్తున్నారేమో, వద్దు అగ్రెసివ్గా వెళ్ళొద్దు, అగ్రెసివ్గా వెళ్ళొద్దని. కానీ వైసీపీ వాళ్ళు శృతిమించడం చూస్తుంటే, ఈ వ్యవహారాలన్నీ చూస్తుంటే, సో పవన్ కళ్యాణ్ గారు మేబీ సోషల్ మీడియా కంట్రోల్ అవ్వట్లేదు, సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం ఆగట్లేదు. ఒక వారం రోజుల కిందట జరిగిన క్యాబినెట్ భేటీలో కూడా అండ్ శాంతి భద్రతల మీద ఎస్పీలతో జరిగిన మీటింగ్లో కూడా పవన్ కళ్యాణ్ గారు సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు చేస్తున్న ఫేక్ ప్రచారం గురించే ప్రస్తావించారు. సో అంటే అంతగా హర్ట్ అవుతున్నారు ఆయన. ఆయన్ని పదే పదే టార్గెట్ చేస్తున్నారు. ఆయన సొంత నియోజకవర్గం పిఠాపురం సంబంధించి సెన్సిటివ్ ఇష్యూస్ కెలుకుతున్నారు. అందుకు ఆయన కాస్త సీరియస్గా ఉన్నారు. వైసీపీ వాళ్ళు తగ్గట్లేదు, వాళ్ళు కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పి కొంచెం ఆ రకంగా వార్నింగ్ ఇచ్చారు అనేది పార్టీ వర్గాల టాక్ అనమాట. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. సో మీరు స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, laddupalem.com అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఆర్గానిక్ బేస్డ్ హోమ్ ఫుడ్ తయారు చేస్తారు. అవి కూడా మీకు బయట ఎక్కడ దొరకనటువంటివి. అంటే మిల్లెట్స్, డ్రై ఫ్రూట్స్, నట్స్ వీటితో చేసిన హోమ్ స్నాక్స్ అండ్ లడ్డూలు చేస్తారనమాట. అంటే complete healthy and complete tasty products, unique products బయట ఎక్కడ దొరకవు. అందులోకి వీళ్ళు ఇప్పుడు ఈ new year and Christmas, Sankranti సందర్భంగా ఆఫర్లు కూడా భారీగానే ఉన్నాయి. 10 to 18% వరకు, 20% వరకు ఆఫర్లు ఉన్నాయి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది రెండు తెలుగు రాష్ట్రాలకు. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. laddupalem.com అనే సైట్ విజిట్ చేయండి, లేదా 999783999 4 అనే నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళది ఆఫ్లైన్ స్టోర్లు కూడా ఫ్రాంచైజీలు ఇస్తున్నారు. బిజినెస్ ఆపర్చునిటీ కూడా మంచి ప్రోడక్ట్ కదా, కొత్త ప్రోడక్ట్ కదా, సేల్ కూడా బాగుంది. నరసరావుపేటలో ఆల్రెడీ ఒక ఫ్రాంచైజీ ఓపెన్ అయింది చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో. మీకు ఎవరికైనా సిటీస్లో వైజాగ్ కానీ, హైదరాబాద్ కానీ, ఒంగోలు, విజయవాడ, గుంటూరు లేదా తిరుపతి, రాజమండ్రి, విజయనగరం, శ్రీకాకుళం ఎక్కడైనా సరే ఫ్రాంచైజీ కావాలి అనుకుంటే ఆ నెంబర్కి 999783999 నెంబర్కి కాల్ చేసి చెప్పండి, వాళ్ళు చెప్తారు ఎలా అనేది. Thank you.